అన్నదానాన్ని మించిన దానం లేదంటారు పెద్దలు. తమకున్న దాంట్లో కొంత మొత్తం దానం చేయాలని చెప్తుంటారు. దీన్నే ఆచరిస్తున్నారు karimnagar బాలాజీ అన్నపూర్ణ సేవా సమితి సభ్యులు. ఆకలిగొన్న వారి కడుపు నింపేందుకు గత సంవత్సర కాలంగా నిత్యాన్నదాన మహాక్రతువును కొనసాగిస్తున్నారు. తొలుత ముప్పై మందితో ప్రారంభమైన ఈ బాలాజీ అన్నపూర్ణ సేవా సమితి ఇప్పుడు మూడు వందల అరవై ఐదు మందితో అన్నదానం అనే పవిత్ర యజ్ఞాన్ని కొనసాగిస్తుంది. రోజు ఉదయం సుమారు మూడు వందల ముప్పై మందికి అల్పాహారం, సాయం వేళ రెండు వందల డెబ్బై మందికి అన్నదానం చేస్తారు ఈ ట్రస్ట్ సభ్యులు. గత సంవత్సర కాలంలో ఇప్పటి వరకు సుమారు లక్ష మందికి రాత్రి భోజనం, డెబ్బై వేల మందికి అల్పాహారాన్ని అందించారు. అంతేకాకుండా ఈ సేవా సమితి సభ్యులు స్వచ్ఛంద కార్యక్రమాలు కూడా చేపడుతున్నారు. ఇప్పటి వరకు డెఫ్ అండ్ డమ్ స్కూల్లో రెండు కుట్టు మిషన్లు, అలానే పుస్తకాలు, పెన్నులను అందజేశారు. అంతేకాకుండా రేకుర్తి వృద్ధాశ్రమానికి రెండు మంచాలను డొనేట్ చేశారు. ఎంబీబీఎస్ చదువుకున్న అమ్మాయి ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న విషయం తెలుసుకున్న ట్రస్ట్ సభ్యులు యాభై వేల రూపాయలు అందించి అండగా నిలిచారు.
బాలాజీ అన్నపూర్ణ సేవా సమితి సభ్యులందరికీ మా యొక్క ధన్యవాదాలు. మేము మూడు వందల అరవై ఐదు రోజుల సెలబ్రేషన్ ఈరోజు చేసుకుంటున్నాము. ఇట్లాంటి మాకు సహకరించినటువంటి సభ్యులందరికీ ధన్యవాదాలు. మాకు సహకరిస్తున్నటువంటి సతీష్ గారు, అనిల్ గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇక ముందు జరగబోయే కార్యక్రమాలకు సభ్యులందరూ మాకు కోఆపరేట్ చేయవలసిందిగా మేము కమిటీ తరఫున కోరుచున్నాము. Thank you everyone, thank you all.
Balaji Annapurna సేవా సమితి మెంబర్స్ అందరికీ ధన్యవాదాలు. ఈ రోజుకు మూడు వందల అరవై ఐదు రోజులు అయింది, చాలా సంతోషంగా ఉంది. మాకు సుధా ఫుడ్ క్యాటరింగ్ సుధా ఇద్దరు మెంబర్స్ ఉన్నారు. సాయంత్రం సతీష్ గారు మంచి రెగ్యులర్గా మంచి క్వాలిటీ ఫుడ్ ఇస్తున్నారు. పొద్దున అనిల్ గారు మంచి టిఫిన్ పెడుతున్నారు. ఇంకా మా మెంబర్స్ సుధా సేవా టీం మెంబర్సు, మిగతా మెంబర్స్ అందరు కోఆపరేషన్ వల్ల చాలా మంచి కార్యక్రమం జరుగుతుంది.
డెబ్బై వేల మందికి అల్పాహారం పెట్టడం జరిగింది. అట్లే కాకుండా ఒక రెండు నెలల ముందు నుంచి వెళ్ళి శనివారం అంగట్లో ప్రతి శనివారం నాడు మధ్యాహ్నం ఒకటిన్నరకు రెండు వందల అరవై నుంచి రెండు వందల డెబ్బై మందికి భోజనం కూడా పెట్టడం జరుగుతుంది. మన లాస్ట్ ఇయర్ సమ్మర్లో ఒక నెల రోజులు రోజుకు రెండు వందల నుంచి మూడు వందల మందికి మజ్జిగ పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు పొద్దున కూడా R T C road cross road function కాడ ఒక నూట యాభై మందికి పేద విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు, అల్పాహారం, బ్రెడ్ ప్యాకెట్స్ కూడా పంపిణీ చేయడం జరిగింది.